ఈసారి మళ్ళీ India నుంచి parcel వచ్చింది, మా అత్తమ్మ పంపింది. ఎన్నిసార్లు parcel వచ్చినా అదే ఎక్సైట్మెంట్, అదే ఆనందం. కానీ ఈసారి కొంచెం డిసప్పాయింట్మెంట్ కూడా ఉంది. అది ఎందుకో వీడియో ఎండ్లో చెప్తాను నేను మీకు. ఈసారి మాకు ఈసారి వచ్చిన పార్సల్లో ఏమేమి ఉన్నాయంటే, ఇయర్కి సరిపడా కారం, పసుపు, చింతపండు, మామిడికాయ పచ్చడి, చింతకాయ పచ్చడి ఫ్రెష్గా ఇంట్లో చేసినవి. అండ్ అవే కాకుండా నాన్ వెజ్ పికిల్స్ అనమాట. వీటిలో రొయ్యల పచ్చడి, కీమా పచ్చడి. అండ్ ఈసారి మాత్రం ఫిష్ పచ్చడి పంపలేదు, ఎందుకంటే ముళ్ళు ఉంటుంది కాబట్టి కొరియర్ వాళ్ళు అలౌ చేయలేదంట. అండ్ దీంతో పాటు మురుకులు, అటుకుల మిక్చర్, అప్పాలు అండ్ కొన్ని స్వీట్స్ అండ్ మాకు కావాల్సింది. అండ్ లాస్ట్లో ఏంటంటే ఇది మ్యాంగో పల్ప్ అనమాట. India నుంచి తెప్పించుకున్నాను. యూజువలీ ఈ కొరియర్ మాకు తొందరగా వచ్చి ఉంటే కనుక, 3-4 డేస్లో వచ్చి ఉంటే కనుక అది బాగుండేది. కానీ మాకు parcel delay అవ్వడం వల్ల ఆ మ్యాంగో పల్ప్ అంతా పాడైపోయింది. It's a very very disappointment. మేము చాలా అప్సెట్ అయినాము. అండ్ వెయిట్ వేస్ట్ అయింది, ప్రైస్ అమౌంట్ వేస్ట్ అయింది. And at the same time మేము ఎక్స్పెక్ట్ చేసినదంతా కూడా వేస్ట్ అయిందనమాట. ఈసారి ఎట్లైనా మ్యాంగోస్ తిందాము అనుకున్నాం India నుంచి, కానీ తినలేకపోయినాం. బట్ ఓకే, అది పక్కన పెడితే ఇంకా ఇవన్నీ వచ్చాయి. We are so so happy అనమాట ఈ సమ్మర్కి. సో ఇంకా ఇది అయిపోయే వరకు ఈ వారం అంతా మాకు పండగే అనమాట.